కళ్ళు లేని కాబోదని బాబు కాసి నుంచి వస్తున్నాను కాళ్ళు లేదు బాబు కాలు కూడా కుంటే కళ్ళు బాబు నీకు కళ్ళు కళ్ళు లేవా లేవండి ఎంత దూరం చూస్తున్నావు కాశీ నుంచి బాబు ఓరి నీ దుంప దగ్గర కాశీ నుంచి వస్తున్నావా నీకు ఐదు రూపాయలు ఇచ్చినా తక్కువనా కానీ రొంటిని ఐదు పైసలు ఉన్నాయి అది నీ అదృష్టం తాను దేవుడు తనగా కాపాడాలి బాబు ఓరి వీడి కళ్ళు లేకుండా కాశీ నుంచి నేను కళ్ళు కాళ్ళు లేకుండా కనీసం ఆ కరివేపాకు చెట్టు వరకైనా కర్మానుసారి చాలా కష్టమే సాంబయ్యా ఏమిటి స్వామి ఉన్నారు అటు చూడు ఏమిటి స్వామి అది నీ కోసమే వేశానయ్యా డబ్బు మూట పోయింది స్వామి నా పోయింది అది నీ సొమ్ము కాదు సాంబయ్య అతనికి చందాలనుంది అందుకే నీకు దక్కలేదు దీన్నే ప్రాప్తం అంటారు ప్రాప్తం కాదు స్వామి ఇదంతా నా ప్రారంభం స్వామి అంతగా నాకు ఇవ్వాలనుకుంటే నా చేతిలో పెట్టచ్చు కదా ఆ రోడ్డు మీద ఎద్దు పెట్టారు నీకు ప్రాప్తం లేనప్పుడు చేతిలో పెట్టినా నీకు దక్కదయ్యా ఏ దొంగో వచ్చి నీ తల బద్దలు కొట్టి దోచుకుపోతాడు